గ్యాస్ వెలిగిస్తున్నా అండి. నేను గిన్నె పెడుతున్నా, కేసరి చేస్తున్నానండి, రవ్వ కేసరి. దీంట్లో నెయ్యి పోద్దామని. ఇంకో నెయ్యి, జీడిపప్పులు వేయించుకుందామని కేసర్లోకి. మా అబ్బాయి తింటాకి ఏమీ లేదమ్మా చెయ్యి అన్నాడు, వాడి కోసం చేస్తున్నాండి. అరే చిన్న మంట పెట్టే కానీ చూడండి కుక్కలు వచ్చేస్తున్నాయి. చూడండి వేగిపోయినాయి. నేతిలో జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేస్తున్నాండి. ఇదిగోండి ఇవి కూడా ఎగిపోయినాయి, పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకోండి పాలు నీళ్ళు కలిపి పెడుతున్నా. ఈ గ్లాస్తో 2 గ్లాసులు పాలు, గ్లాసు నీళ్ళు, 3 మొత్తం 3 పోసినట్టండి. రవ్వ ఏమో ఒక గ్లాసు రవ్వ, ఒక గ్లాసున్నర పంచదార. ఈ గ్లాస్ తోటి గ్లాసున్నర పంచదార, 2 కూడా వేసుకోవచ్చు కానీ ఎర్రిగా ఉంటుందని గ్లాసున్నర వేసేయండి. పాలు కాగాలి. ఇంకోండి పాలు కాగిపోయినాయి, ఉడుకుతున్నాయి చూడండి పాలు ఎక్కడ కడుతున్నాయి. అప్పుడు దీంట్లో రవ్వ వేసేసుకోవాలి. ఈ రవ్వని వేయించాలండి. వేయించింది వీడియో తీయడం మర్చిపోయాను. రవ్వ వేయించితే గడ్డలు కట్టకుండా ఉంటుందండి. లైట్గా వేయించాలి ఉప్మా రవ్వని. దీంట్లో పంచదార కూడా వేసేసుకోవాలండి రవ్వతో పాటు తిప్పుతూ. రవ్వ వేయించకుండా వేసామనుకోండి కేసరి ఉండలు కడితే. ఇప్పుడు ఇది మనం ఏం చేయం కాబట్టి ఉండలు కట్టదు. వేయించకుండా ఒకవేళ ఉన్న పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుందండి ఉప్మా రవ్వ. వేయించితేనే రుచిగా ఉంటుంది. కేసరి గమ్మున అయిపోద్దండి. పాలు కాగడం ఆలస్యం.
దీంట్లో అండి యాలక్కాయ పొడి వేయాలి. నేను పట్టిందే ఉందండి, పంచదార యాలక్కాయ పట్టించుకున్నాను. ఇదిగోండి వేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. యాలక్కాయ వేసినాక తిప్పుతూ ఉంటే అంతా కలిసిద్దండి. ఇంకోండి కేసరి దగ్గరికి వచ్చేసింది చూడండి, ఉడికిపోయినట్టే. దీంట్లో జీడిపప్పు కిస్మిస్ ఇందాక నేతిలో వేయించుకుని ఉన్నాయి కదండి, ఇగో వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆరిపోతే గట్టి పడిపోద్దండి. ఇదిగోండి గిన్నెలో తీస్తున్నా, బాగుంటుందండి కేసరు. ఇదిగోండి కేసరు, తీగ నోరు ఊరించే కేసరు. ఆరిపోతే గట్టిగా అయిపోద్ది, రుచిగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది.